Hello friends, welcome back to my channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన స్నాక్ రెసిపీ చేగోడీలు. ఇవి చాలా క్రిస్పీగా, టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తూ తింటారు. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంతో నీళ్ళని వేడి చేసుకుందాం. ఒక కప్పు పిండికి నేను 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. అంటే ఒక కప్పు బియ్యం పిండికి మైదాకి రెండిటికి కలిపి నేను 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సాల్ట్ అందులోకే వేసేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటున్నామో అదే కప్పుతో మనం కొలత వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము మైదా కూడా హాఫ్ కప్పు వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీన్ని మనము స్పూన్తోనే స్టవ్ పైన సిమ్లో పెట్టుకొని బాగా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. రుచికి సరిపడిన ఉప్పు ఇక్కడే వేసేసుకుందాం. ఇందులోకి మీరు కావాలంటే ఇప్పుడే బటర్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను స్పైసీనెస్ కోసము. నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేస్తున్నాను. మీకు ఇది ఆప్షనల్ మాత్రమే. నువ్వులు కానీ కారం కానీ వద్దనుకుంటే తీసేయచ్చు. కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ కూడా పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. మీకు కలర్ వద్దనుకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా స్పూన్లో బాగా చిదిమేస్తున్నాను. ఈ పిండి అంతా కూడా మనకి బాగా సాఫ్ట్గా అయిపోవాలి. సాఫ్ట్గా అయిపోయి మనకి స్టవ్ పైనే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనము బాగా చల్లారనివ్వాల్సి ఉంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో బాగా మెదపాలి. మెదిపేటప్పుడే మనకి ఒక సాఫ్ట్ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది. ఈ విధంగా మనకి చేతికి కూడా పిండి అంటుకోదు. ఎప్పుడైతే మనకి పిండి అంటుకోకుండా ఉంటుందో అప్పటి వరకు మనము బాగా కలపాల్సి ఉంటుంది. ముందుగా పచ్చిశనగపప్పు ఒక కప్పు నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఒక 1.5 అవర్ నానబెట్టాను అంతే. ఈ మాత్రం పప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను చపాతీ రుద్దే పీటని తీసుకుంటున్నాను. దీనిపైకి పిండిని స్ప్రెడ్ చేసుకుందాం. పిల్లలు సాయంత్రం వచ్చిన వెంటనే ఏదో ఒక స్నాక్ డైలీ మనము ఇస్తూ ఉంటాము. అది మనము ఇంట్లో చేసినవే ఇచ్చామంటే ఇంకా హెల్తీగా ఉంటాయి. మన ఛానల్లో 30 డేస్కి 30 స్నాక్స్ డైలీ ఒక వీడియో ఉంది. ఒకసారి ప్లేలిస్ట్ని చెక్ చేయండి. ఈ విధంగా పిండిని రుద్దేసి రౌండ్ షేప్లో తీసుకున్న తర్వాత పప్పుని మనము చపాతీ పీట పైన వేసి నొక్కచ్చు. కానీ నేను ఇలా అయితే ఈజీగా ఉంటుందని ఆ ప్లేట్లో పప్పులకి అతికిచ్చి తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం చేసిన పిండిని అంతా కూడా చేయాల్సి ఉంటుంది. మీకు కావాల్సినంత పెద్ద షేప్లో కానీ చిన్న చిన్నవిగా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా లెంతీ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసి పక్కన పెట్టుకుందాం.
నేను చేసి పక్కన పెట్టినవి ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న చెగోడీల్ని ఇందులోకి వేసుకుందాం. లో ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి పెంచుకుంటూ చెగోడీలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. చేసిన వెంటనే మనకు కొద్దిగా మెత్తగా అనిపిస్తుంది. ఆరిన తర్వాత బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు ఎలా ఉందో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మంచి స్నాక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.